Yuktha Collections ఇప్పుడు మీకు హోల్సేల్గా కూడా ఇస్తుందండి.
Two shades
హోల్సేల్ వాళ్ళు వచ్చి ముందే మాట్లాడుకుంటే వాళ్ళకంటూ సపరేట్ ప్రైస్ ఉంటుంది. మీకు డ్రెస్ మెటీరియల్స్ అయినా ఫ్యాబ్రిక్స్ అయినా ఇప్పుడు కంప్లీట్గా హోల్సేల్ వాళ్ళు కావాలి కావాలి అని అడుగుతున్నారని చెప్పేసి సౌజన్య అరేంజ్ చేసిందనమాట.
ఫ్యాబ్రిక్స్ అయినా
మీరు హోల్సేల్గా కూడా ఇక్కడ తీసుకొని ఇంట్లో అయినా లేదా చిన్న షాప్లో అయినా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది ఇంకా ప్యూర్ జామ్దాని అండి. మీకు ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది వర్క్.
ప్యూర్ జామ్దాని.
ఇలా మనకి టర్నింగ్ ఉంది అంటే ఇది హ్యాండ్లూమ్ అనమాట. టర్నింగ్ లేదు, కట్టింగ్స్ ఉంటే కనుక అది పవర్ లూమ్. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి అసలు ఎవర్ గ్రీన్, మనం కాలేజ్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాం, మన అంతకుముందు జనరేషన్ వాళ్ళు కూడా వేసుకున్నారు, ఇప్పుడు కూడా వేసుకుంటున్నారు.
అవును,
సో చూడండి, ఇది బాటమ్, టాప్, దుపట్టా.
ఇప్పుడు అందరు రెగ్యులర్గా ఇచ్చేది కాటన్ బాటమ్, కానీ మన దగ్గర దొరికేది ఇక్కత్ బాటమ్.
హలో, కూకట్పల్లిలో ఉన్న Yuktha Collectionsకి మనం వచ్చేసాము. అయితే రెగ్యులర్ దాని మీద ఈసారి ఆఫర్స్ అయితే అదిరిపోయాయి. ఎందుకంటే ఆషాఢం కాబట్టి. ఆషాఢం సేల్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి కదా. కాకపోతే ఇక్కడ అదిరిపోయే డ్రెస్ మెటీరియల్స్ అండ్ ఎప్పుడు మీరు ఇష్టపడే థర్టీ ఫైవ్ రూపీస్ నుండి ఫ్యాబ్రిక్ స్టార్ట్ అయ్యి మనకి ఇంకా ఫంక్షన్కి తగ్గట్టుగా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. థర్టీ ఫైవ్ రూపీస్ ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ మంచి క్వాలిటీతో ఉంటుందన్నమాట. మీరు రోజు ఎన్నిసార్లు ఉతికినా ఏం అవ్వదు. సో ఏంట్రా ఈసారి ఆఫర్స్?
అన్నీ కూడా హ్యాండ్లూమ్స్. చాలామంది ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. సో ఫిఫ్టీన్ పర్సెంట్ మన దగ్గర ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, దానిపైన మనం ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్స్. ఇంకా కొన్ని ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, వాటిపైన అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. సో వాటిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ అన్నీ ఇస్తున్నాం ఇప్పుడు ఈ ఆషాఢంలో.
సో డ్రెస్ మెటీరియల్స్ పైన మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ నుండి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఆఫ్ అండి. అదే ఫ్యాబ్రిక్స్ పైన మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ నుండి up to thirty percent off అనమాట. ఫ్యాబ్రిక్స్ పైన చాలా తక్కువ ఇస్తారు ఎవరైనా సరే డిస్కౌంట్స్. కానీ ఆషాఢం సేల్ కింద, గ్రాటిట్యూడ్ సేల్ కింద ఇప్పుడు మీకు Yuktha Collections మంచి సేల్ ఇస్తుంది. సో ఎవ్రీడే మీరు Yuktha Collectionsని ఇన్స్టాలో ఫాలో అవ్వచ్చు, లేదా అప్పుడప్పుడు నేను వస్తూ ఉంటాను, మీరు చూడొచ్చు, యూట్యూబ్లో కూడా చూడొచ్చు. సో మరి ఆలస్యం చేయకుండా చాలా స్టాక్ ఉంది. ఫస్ట్ ఏం చూపిస్తుందో సౌజన్య చూద్దాం.
ఇవాళ కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపిస్తాక, అంటే రెగ్యులర్గా ఎప్పుడు ఉండే కాటన్ కలెక్షన్ ఎప్పుడు ఉంటుంది, కాకపోతే కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్స్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఇది మలై కాటన్ ఫ్యాబ్రిక్. ఇది మలై కాటన్ వితౌట్ లైనింగ్ కూడా యూస్ చేయొచ్చు.
ఇది జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే.
టాప్ అండ్ బాటమ్ కాట్ సెట్గా యూస్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది వాష్డ్ క్వాలిటీ. ఇది
ఇలా ఇది ఎక్కువ మనకి ఇప్పుడు కార్డ్ సెట్స్ కుట్టించుకుంటున్నారు కదా,
కాట్ సెట్స్కి యూస్ చేయడానికి బాగా యూస్ చేస్తున్నారు. టూ థర్టీ పర్ మీటర్ మనకి. దీనిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది చిన్న పిల్లలకు కూడా హ్యాపీగా కుట్టించవచ్చు కదా.
హ్యాపీగా కుట్టించవచ్చు. ఫ్రాక్స్ కానీ కాట్ సెట్స్ కానీ టాప్స్ కానీ ఎలా అయినా యూస్ చేయవచ్చు ఇది.
ఓకే, ఇది మలాయ్ కాటన్లో కలర్స్ అన్ని మంచి పేస్టల్ కలర్స్.
సో వీటిలోని కలర్స్ అనమాట ఇక్కడ ఉన్నవి. తర్వాత ఇప్పుడు mul cotton in sunflower design. ఇది రెగ్యులర్గా ఇప్పుడు బాగా చూస్తున్నాము. టూ టెన్ పర్ మీటర్. ఇది ప్యూర్ మల్ కాటన్. ఇది
దీన్ని కూడా మీరు కార్డ్ సెట్గా కుట్టించుకోవచ్చు. ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రాక్, ఇప్పుడు బాగా ఫ్రాక్స్ వేస్తున్నారు వీటిలో.
ఎస్, ఇది మన దగ్గర ఒకటి ఫ్రాక్ది ఇట్లా షీట్ ఉంటుంది కదా, పెట్టి చూపిస్తే ఎలా ఉంటుందో అది ఒకసారి పెట్టి చూపిద్దాం.
అవునక్క,
ఇదిగోండి, మీరు ఏదైనా ఇలా ఫ్రాక్ కుట్టించాలి అనుకున్నా ఇలా పెట్టి చూసేస్తే మీకు అర్థమైపోతుంది.
ఇందాక మనం చూపించిన ఈ మలాయ్ కాటన్ కూడా ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి, వేస్తే ఇలా ఉంటుందన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి ఎంతరా?
టూ టెన్ పర్ మీటర్ ఇది. దీనిపైన ఇప్పుడు ఆషాఢంలో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది ఈ ఫ్యాబ్రిక్ అయితే మనము త్రీ హండ్రెడ్ పర్ మీటర్ అండి. ఇది బ్లౌజెస్కి కానీ లేదు అంటే మనం యోక్ పార్ట్స్కి బాగా యూజ్ చేస్తాం ఈ ఫ్యాబ్రిక్.
అవును, కింద ప్లెయిన్ క్లాత్ వేసేసుకొని కుట్టించుకున్నా బాగుంటుంది.
యోక్ హైలైట్ చేసుకుంటాం దీనికి.
లాంగ్ ఫ్రాక్స్కి కూడా మనం కుట్టించుకోవచ్చు ఒక పార్ట్ వరకు.
పిల్లలకి పిల్లలకి బాగుంది. నేను పిల్లలకి కుట్టించాను, ఇది చాలా బాగుంది.
నైస్.
సో వీటిలో కలర్స్ వచ్చేసి ఇలా డా అన్ని డార్క్ షేడ్స్ అన్న.
అన్ని డార్క్ షేడ్స్ ఉన్నాయి.
దీనిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ స్పేస్ సిల్క్ ఇది. ఈ స్పేస్ సిల్క్ బుట్టి కంప్లీట్గా మనము దుపట్టాస్కి కానీ లేదంటే టాప్స్కి యూజ్ చేయొచ్చు. టాప్ అండ్ దుపట్టా ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది.
ఫ్రాక్స్ కూడా ఇలా కుట్టించుకుంటే బాగుంటుంది.
మేజర్గా ఇది మేము దుపట్టాస్కి ఎక్కువగా ఇస్తాము ఈ కలెక్షన్. ఫ్రాక్కి యోక్ హైలైట్ చేసేసుకొని ఫ్రాక్ కింద బాగుంటుంది.
త్రీ టెన్ రూపీస్ మీటర్ ఉంది ఇది.
దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇందులో మనకి light and dark shades ఉన్నాయి.
dark shades అన్నీ ఉంది.
Kalamkari,
Kalamkari cotton and silk అనమాట. కలంకారీ కాటన్ వచ్చేసి one fifty one sixty two varieties ఉన్నాయి మన దగ్గర, స్పెషల్ అండ్ నార్మల్. అండ్ వీటిలో one fifty one sixty range ఉంటుంది. దీనిపైన ఫిఫ్టీన్ పర్సెంట్. ఒకవేళ సిల్క్కి వెళ్తే కనుక టూ ఫిఫ్టీ పర్ మీటర్ ఇది.
దీని మీద మనకి ఏమైనా ఆఫర్ ఉందా?
దీనిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా fifteen percent, cottons and handlooms
ఈ ఫ్రాక్స్ కుట్టించుకున్న, టాప్స్ కుట్టించుకున్నా బాగుంటుంది. కార్డ్ సెట్స్ కూడా ఇప్పుడు అందరూ కుట్టించుకుంటున్నారు.
ఇప్పుడు బా ఇప్పుడు రన్నింగ్.
పార్టీ వేరా
ఇప్పుడు ఇది లెహంగాస్కి యూజ్ చేసే ఫ్యాబ్రిక్ అనమాట. మనకి చిన్నాన్ వస్తుంది,
లెహంగా కుట్టిస్తే బాగుంటుంది సౌజన్య కదా.
బాగుంటుంది. దీన్ని దుపట్టా ఒకటి డిఫరెంట్గా పేరప్ చేసేసుకుంటే రియల్ మిర్రర్స్ four fifty.
దీని మీద రియల్ మిరర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి four fifty rupees.
దీనిపైన twenty five percent discount.
Nice. And colours కూడా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి,
నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మే మేజర్గా లెహంగాస్కి అనమాట ఇది. టూ shades
Yuktha Collections ఇప్పుడు మీకు హోల్సేల్గా కూడా ఇస్తుందండి. హోల్సేల్ వాళ్ళు వచ్చి ముందే మాట్లాడుకుంటే వాళ్ళకంటూ సపరేట్ ప్రైస్ ఉంటుంది. మీకు డ్రెస్ మెటీరియల్స్ అయినా ఫ్యాబ్రిక్స్ అయినా ఇప్పుడు కంప్లీట్గా హోల్సేల్ వాళ్ళు కావాలి కావాలి అని అడుగుతున్నారని చెప్పేసి సౌజన్య అరేంజ్ చేసిందనమాట.
ఫ్యాబ్రిక్స్ అయినా.
మీరు హోల్సేల్గా కూడా ఇక్కడ తీసుకొని ఇంట్లో అయినా లేదా చిన్న షాప్లో అయినా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు.
ఇది కోరా కాటన్లో మనకి ఇలా లిల్లీ డిజైన్ అనమాట ఇది. సో దీన్ని ఎక్కువగా షరారాస్ కానీ కార్డ్సెట్స్గా యూజ్ చేస్తున్నారు. ఫ్రాక్స్,
యా, ఫ్రాక్ కూడా బాగుంటుంది.
క్రాప్ టాప్స్కి యూజ్ చేస్తున్నారు. So different
Two colours.
ఇందులో టూ కలర్స్.
Same two thirty per meter, దీనిపైన fifteen percent off.
Next plain fabric రా సౌజన్య, ఇది ఎంత బాగుంది అసలు పట్టుకుంటే ఫీల్.
చాలా బాగుంటుంది అక్క ఇది. ఇది కూడా వాష్డ్ క్వాలిటీ ఇది. సో ఇది మేము యుక్తాలో పేరప్ చేసిన సెట్స్ అన్నమాట ఇవి. టాప్ అండ్ దుపట్టా రెండు కాటనే, కలంకారీ కాటన్ ఇది కూడా. సో సెట్ వచ్చేసి మనకి nine seventy five, after discount మనకి ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది.
ఎయిట్ ఫిఫ్టీ అండ్ దుపట్టాస్ మస్తు మంచి పేరప్ చేసిన కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఒక్కొక్క దుపట్టా కూడా చాలా యూనిక్ ఉంది, మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు ఇంకొక దానికి కూడా మనం రీయూస్ చేసుకోవచ్చు.
వేరే దాన్ని కూడా దుపట్టా మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందా?
టూ అండ్ హాఫ్ ఉంటుంది. టాప్ కూడా టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇదే టాప్ కలర్ బాటమ్కి కావాలి అంటే కూడా మేము ఇచ్చేస్తాం, అది సపరేట్ కాస్ట్ పడుతుంది మీకు. One ninety per meter,
నేను ఇలా చూపిస్తున్నాను, మీరు కలర్స్ చూసుకోండి. ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందంట. Top two and half and dupatta two and half ఉంటుంది.
two and half ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇక్కత్ క్లాత్ అయితే నాకు తెలుసు. పైన దుపట్టా
ఇది బాతిక్ దుపట్టా, ఇది కూడా హ్యాండ్లూమే. సో టాప్ అండ్ దుపట్టా ఇది మేము పేరప్ చేసింది. మనకి సెట్ వచ్చేసి seven twenty five, after discount మనకి six thirty five.
Ikat క్లాత్కి ఇలా బాతిక్ దుపట్టాతో పేరప్ చేశారండి. నేను ఇలా చూపిస్తూ ఉంటాను, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మనకి after discount six six thirty ఫైవ్కి వచ్చేస్తుందంట.
Six thirty five
Top and dupatta, top two point five ఉంది, దుపట్టా కూడా మనం టూ పాయింట్.
five ఉంటుంది. దుపట్టా కూడా టూ అండ్ హాఫ్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ మీరే చూసుకోవాలి.
అన్నీ కూడా కాంట్రాస్ట్లోనే ఉంటాయి.
ఇది రోజు ఆఫీస్కి వేసుకెళ్ళడానికి హాయిగా ఉంటుందండి, వాష్ చేసి వేసేసుకోవడమే. అండ్ ఈ బాతిక్ దుపట్టాస్ ఇంకా మనం వేరే దానికి కూడా మంచిగా పేరప్ చేసుకోవచ్చు. ఓన్లీ బాతిక్ దుపట్టాసే ఉంటాయి కదరా ఫైవ్ సిక్స్ హండ్రెడ్.
అవునక్క, ఇది విత్ సెట్ మనం సిక్స్ థర్టీ ఫైవ్.
సో ఇప్పుడు మనం ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్కి వచ్చేసామా, ఇంకా వేరే ఉన్నాయా?
ఉన్నాయక్క, ఇంకొక టూ సెట్స్ ఉన్నాయి. ఇది మెర్స్డేస్ కాటన్ టాప్ వస్తుంది, దానికి లెనిన్ దుపట్టా. ఇది బ్లాక్ ప్రింట్స్, బగ్రు ప్రింట్స్ ఇవి. సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి thirteen eighty five,
మామూలుగా అయితే ఓన్లీ దుపట్టానే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కదా.
six fifty.
Okay,
Next Mangalagiri collection అక్క. ఇది టాప్ వచ్చేసి మనకి మంగళగిరి టాప్, దుపట్టా నిజాం బార్డర్,
ఇది నా ఫేవరెట్. ఇది నా పెళ్ళికి ముందు సేమ్ కలర్ డ్రెస్ నా దగ్గర ఉండేది, ఎంత బాగుంటుందో వేసుకుంటే.
బ్రిక్ కలర్ ఇది.
బ్రిక్ కలర్, దానికి ఇట్లా బ్లాక్ కలర్ దుపట్టాతో పేరప్ చేశారు
సో ఇవన్నీ కూడా కలంకారీ, సిల్క్ కలంకారీ దుపట్టా. ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ అక్క. దీని ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి fourteen fifty
with dupatta, top and dupatta.
with dupatta set. ఇది top and dupatta two point five two point five ఉంటుంది.
ఇది కూడా మనకి two point five two point five. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, చక్కగా పేరప్ చేశారు. బాటమ్ కావాలి అన్న కాటన్ బాటమ్ ఇస్తారా?
కాటన్ బాటమ్ పేరప్ చేస్తాం. ఇది మల్ చందేరి అక్క. టాప్ వచ్చేసి మల్ చందేరి ప్లెయిన్, దానికి ఇలా మల్టీ కలర్లో దుపట్టా.
ఎంత బాగుందో. దీని కాస్ట్ ఎంత సౌజన్య?
దీని ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అక్క, ఆఫ్టర్ డిస్కౌంట్ థౌజండ్.
థౌజండ్కి దుపట్టా అండ్ మనకి టాప్ వచ్చేస్తుంది.
టాప్ ఈ దుపట్టా మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు మనం. Top and dupatta mirror work, real mirror work ఇది.
అవును, దాని మీద ఇంకా mirror work కూడా ఉంది.
Next dress materials collection.
ఇవి అసలు ఎవర్ గ్రీన్, మనం కాలేజ్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాం, మన అంతకుముందు జనరేషన్ వాళ్ళు కూడా వేసుకున్నారు, ఇప్పుడు కూడా వేసుకుంటున్నారు.
అవును,
సో చూడండి, ఇది బాటమ్, టాప్, దుపట్టా,
ఇప్పుడు అందరు రెగ్యులర్గా ఇచ్చేది కాటన్ బాటమ్, కానీ మన దగ్గర దొరికేది ikat bottom.
Ikat bottom.
Okay, ఇది ఏంటంటే ఇలా మల్టీ కలర్స్తో నేయకుండా ప్లెయిన్ ఇక్కత్ అనమాట.
వేరే దానికి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా కూడా అట్లనే ఉంది మనకి.
ఇది యూజ్ చేయొచ్చు సేమ్
దుపట్టా టూ పాయింట్ ఫైవ్ వస్తుంది, bottom two metres, top two point five.
two point five. ఇది nine fifty rupees, after discount మీకు ఎయిట్ టెన్కే వస్తుంది. ఇది చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇందులో చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు నేను వేసేది కూడా కొన్ని కలర్సే, ఇందులో కూడా చాలా కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి మొత్తం ఇందులో.
ఇదైతే ఎంత రఫ్గా యూస్ చేసినా ఏం కాదండి, లైనింగ్ కూడా అవసరం లేదు, నార్మల్గా కుట్టించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇక్కత్ ఫ్యాబ్రిక్ వచ్చింది, బట్ దుపట్టా మారింది.
దుపట్టా ఒకటి మారుతుంది. ఇది కూడా మేము పేరప్ చేసింది, లెనిన్ దుపట్టా అనమాట. ఇది టాప్ అండ్ దుపట్టా ఇలా ఇవన్నీ ఇవేమో అన్ని కాంట్రాస్ట్లో ఉంటాయి. టాప్ దుపట్టా
ఓన్లీ దుపటాస్, లెనిన్ దుపటాస్ కావాలన్నా మన దగ్గర సేల్ చేస్తారా?
అంటే సపరేట్గా ఉంటాయి. ఈ దుపట్టాస్ అయితే మనం దీనికే పేరప్ అనమాట.
పేరప్ చేసి ఓకే. లెగిన్ వేసుకున్న ప్యాంట్ కావాలి, స్ట్రైట్ ప్యాంట్ కావాలన్నా కుట్టించుకోవచ్చు.
ఇది కూడా ఎయిట్ టెన్ కుట్టించు, ఎయిట్ టెన్ అది
ఎయిట్ టెన్ అంట. నెక్స్ట్ ఆల్ టైమ్ ఫేవరెట్ అండి ఇది, కోటాలో Kota cotton.
Kota cotton Block prints ఇవన్నీ.
అసలు హాయిగా ఉంటుంది వేసుకుంటే.
దీంట్లో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో టాప్ అండ్ దుపట్టానే ఉంటుంది వీటికి, నో బాటమ్. ప్రైస్ వచ్చేసి ఇది ట్రిపుల్ నైన్, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది.
ఎయిట్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది.
ఎయిట్ ఫిఫ్టీ.
సూపర్ అసలు,
ఇంకా చాలా ఉన్నాయి కానీ నేను కొన్ని పీసెసే చూపిస్తున్నాను. ఎవరైనా హోల్సేల్ కావాలన్నా కూడా ఇది మేము ప్రొవైడ్ చేయగలము.
సూపర్ అసలు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వర్త్. నేను తీసుకున్నప్పుడే ట్రిపుల్ నైన్ కదరా, ఇప్పుడు ఆఫర్లో మనకి తక్కువ,
అవును, మేము లెవెన్ హండ్రెడ్ నుంచి కూడా సేల్ చేసాము. ఇప్పుడు మనకి ఇంకా రీజనబుల్ ప్రైజెస్లో మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాం కస్టమర్కి బల్క్ స్టాక్తో.
ఎందుకంటే బల్క్లో తీసుకుంటున్నారు కాబట్టి.
అండ్ కస్టమర్కి కూడా హోల్సేల్ ప్రైస్ ఇవ్వాలి అన్నది మెయిన్ మోటో.
నైస్. నెక్స్ట్ కాటన్కి వచ్చేసాంరా.
ఇది కాటన్, ఇవన్నీ కూడా కలర్స్ వీటిలోనే.
ఇన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. సో ఈ థర్టీన్ ఫిఫ్టీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతరా? నేను హెల్ప్ చేస్తలేరా సౌజన్య, ఇటు వచ్చేయి.
యోక్ పార్ట్ దగ్గర మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చింది.
త్రీ పీస్ సెట్ ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి లెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
వాష్ చేసి ఐరన్ చేసి వేసుకోవడమే. మంచిగా దులిపే ఆరేస్తే
ఇది ఆఫీస్ వేర్కి బాగుంటుందని ఈసారి ఇలా నెక్ లైన్ థ్రెడ్ వర్క్తోని ఇలా తెప్పించాము,
కాలేజ్ పిల్లలకి కూడా బాగుంటుంది.
బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి లెవెన్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి, త్రీ పీస్ సెట్.
అసలు ఏజ్తో సంబంధం లేకుండా హ్యాపీగా వేసుకోవచ్చు. ఇందులో డిజైన్స్ కూడా మారుతున్నాయి చూడండి.
ఇలా డీర్ డిజైన్ కానీ, ఎలిఫెంట్ డిజైన్స్ కానీ, ఇలా బర్డ్ డిజైన్
అండ్ ఇక్కడే కాకుండా ఇక్కడ ఉన్నవి కూడా ఇవన్నీ కలర్స్ ఇవన్నీ సేమ్ అంట.
మొత్తం అవే కలెక్షన్.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
కొంచెం ఇలా అజ్రక్ ప్రింట్,
ఇది కూడా సేమా?
ఇది కూడా అంతే లెవెన్ ఫిఫ్టీ.
ఇది చాలా బాగుంది, ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇవన్నీ ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్లో కూడా కొన్ని కలెక్షన్స్ వచ్చాయి.
అజ్రక్ ప్రింట్లో వచ్చింది. అండ్ దుపట్టా,
బాట్ ఇది బాటమ్, ఇది దుపట్టా.
ఇది బాటమ్, ఇది దుపట్టా. అన్నీ మనకి two and half metres dupatta. Dupattas మంచిగా ఉంటేనే.
టూ పాయింట్ ఫోర్ వరకు వస్తుంది అక్క ఇదైతే.
ఇది కొంచెం చిన్నగా ఉంది.
విత్ టజల్స్ అయితే మనకు అంత ఉంటుంది. ఇది కొంచెం తక్కువ, టూ పాయింట్ ఫోర్ వస్తుంది.
సో ఇప్పుడు మీరు చూసినవన్నీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మనకు వచ్చేస్తుంది.
Eleven fifty rupees.
సో నెక్స్ట్ డ్రెస్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వైట్ మీద మంచి not work వచ్చింది.
Not work,
ఇదంతా హ్యాండ్ వర్కే అండి, హ్యాండ్తో చేసిన వర్క్. దీని మీద దుపట్టా ఇలా ఉంది.
batik dupatta, batik bottom వస్తుంది మీకు.
ఇప్పటికీ నాకు యుక్తాలో నా ఫేవరెట్ ఆ గ్రీన్ మిర్రర్ డ్రెస్, అది చాలా నచ్చుతుంది నాకు.
గ్రీన్. ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అక్క, after discount seven sixty five
Seven sixty ఫైవ్కి ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేస్తుంది.
వస్తుంది. అది ఈ ఆషాఢం అయితే ఇవ్వగలుగుతున్నాము, తర్వాత అయితే మనకు నైన్ హండ్రెడే.
సో కావాలి అంటే ఇప్పుడే కొనుక్కోండి, నైన్ హండ్రెడ్ ఎందుకు పే చేయాలి, ఇప్పుడే హ్యాపీగా కొనేసుకోండి. బట్ ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే బేస్ వైట్.
ఇందులో కూడా కల్ బేస్ అయితే వైటే ఉంటుంది మనకి, బాటమ్ దుపట్టా చేంజ్ అవుతుంది బేస్డ్ ఆన్ వర్క్. దీనికి మస్టర్డ్ కలర్ వస్తుంది బాటమ్.
కానీ ఎంతైనా white black always evergreen కదరా.
అవునక్క, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
నీ ఫేవరెట్ కలర్ ఏంటి?
నాది బ్లాక్,
నాకు కూడా బ్లాక్. సో నెక్స్ట్ అవి కూడా మేమే వేసుకుంటాము, బట్
అందరు బ్లాక్ అయితే రిమైనింగ్ కలర్స్ అన్ని ఏమైపోవాలి?
కాకపోతే ప్రియారిటీ అది.
బ్లాక్ అంతే. Next సౌజన్య.
ఇది బాతిక్, ఇది బాతిక్ అనమాట. కంప్లీట్గా టాప్ బాటమ్ దుపట్టా మూడు కూడా బాతిక్లోనే వస్తాయి, ప్యూర్ కాటన్. అండ్ వీటి రేంజెస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి,
డిఫరెంట్ డిఫరెంట్ అంటే కొంచెం ఏమైనా థ్రెడ్ వర్క్ అలా వస్తే కనుక ప్రైస్ చేంజ్ ఉంటుంది అంతే.
కానీ దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు కదరా.
థిక్గా ఉంటుంది క్లాత్ కూడా. మెయిన్గా ఇది ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
యాక్చువల్లీ బాటమ్ కూడా టాప్ కుట్టించేసుకొని రెండింటికి దుపట్టా యూస్ చేసుకోవడం బెస్ట్.
రెండింటికి దుపట్టా యూస్ చేయొచ్చు. ఇవన్నీ నైన్ హండ్రెడ్. వీటిలో ప్రైస్ రేంజ్ వచ్చేసి కొంచెం థ్రెడ్ వర్క్ ఏదైనా వస్తే కనుక మనకి చేంజ్ అవుతుంది.
ఇదిగోండి, దీనికి థ్రెడ్ వర్క్ వచ్చింది. సో ఇది కొంచెం మేబీ
థౌజండ్ ఇది, ఇదేమో థౌజండ్ ఫిఫ్టీ అట్లా.
ఇలా నెక్స్ట్ పెయింటింగ్,
లెనిన్ అది
ఇది లెనిన్ డ్రెస్ అండి. దీనిపైన పెయింట్, హ్యాండ్ పెయింట్ వస్తుంది.
హ్యాండ్ పెయింటెడ్.
ఇక్కడైతే ఇటు ఇటు సేమ్ ఉంది కాబట్టి ఎలా కుట్టిన ఏం కాదు. నా దగ్గర సేమ్ డ్రెస్ ముందుది వెనక్కి వెనక్కి ముందు కుట్టాడు మా రమణ, బట్ దీంతో అలాంటి పేచీ ఏం లేదు. కాస్ట్ వచ్చేసి after discount
సెవెంటీన్ ఫిఫ్టీ అక్క, మనకు after discount fourteen ninety.
fourteen ninety. ఇందులో మంచి light colours, dark purple ఉంది,
Pure linen.
హాయిగా ఉంటుంది వేసుకుంటే. జస్ట్ వాష్ అండ్ ఐరన్ చేసి వేసుకోవచ్చు.
అలాగే వీటిలో కూడా బ్లాక్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ ఫోర్టీన్ నైంటీకి వస్తుంది.
ఈ శ్రావణ మాసంకి తగ్గ కలర్స్ ఉన్నాయి అన్నీ కదా.
అన్నీ యూజ్ చేసుకునే shibori needle work వస్తుంది.
ఇది shibori నీడిల్ వర్క్ వచ్చింది. కంచి కాటన్ నేను తిరుగుతూ ఉన్నాను కదా మార్కెట్లో, ఇక్కడ నిజంగా Yuktha Collections చాలా తక్కువ ఉంది. అండ్ ఇది మనకి ఫైనల్ ప్రైస్ ఎంత ఇస్తున్నారా?
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ మేము సేల్ చేసే ప్రైస్ అక్క. ఇప్పుడు ఆషాఢంలో తీసుకుంటే ఇది లెవెన్ నైంటీకే ఇస్తాను. టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు త్రీ మీటర్స్ ఉంటుంది, దుపట్టా టూ అండ్ హాఫ్. సో కుట్టించుకోవచ్చు.
మంచి కల్లీస్ పెట్టి కూడా కుట్టించుకోవచ్చు.
టూ సైడ్ కూడా బార్డర్ ఉంటుంది. ఈ అదర్ సైడ్ బార్డర్ని మనం కస్టమైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును,
నెక్ ప్యాటర్న్ కానీ, సైడ్ కట్స్ కానీ, లేదా కలీస్ కుట్టించుకున్నప్పుడు ఈ బార్డర్ యూజ్ చేయడం కానీ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. త్రీ మీటర్స్ అన్ని ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా యూజ్ అయ్యేలాగా ఉంటుంది.
దుపట్టా మనకి ఇలా మంచి పెద్దగా వస్తుంది కంచి కాటన్ ఎప్పుడు. అండ్ మంచి ట్రెడిషనల్ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది ఇది. ఎవరికి వేసుకున్నా సరే సీజన్కి తగ్గట్టుగా ఒక గోల్డ్ది మనం లెగ్గిన్ వేసుకుంటే.
మనకి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఒక గ్యాప్ బార్డర్సే కాదు, ఇలా కంచి బార్డర్స్ కానీ, మీడియం సైజ్ బార్డర్స్ కానీ ఇలా కల్నేత ఉంటాయి.
ఇవి కూడా మనకి లెవెన్ నైంటీకి ఇచ్చేస్తున్నాం.
లెవెన్ నైంటీ. ఇందులో త్రీ రేంజెస్ ఉన్నాయి, fourteen hundred, fifteen hundred, sixteen fifty. కొంచెం రిచ్ పళ్ళు ఉన్నదైతే కనుక మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. అది నేను చూపిస్తాను. ఇది ఇదేమో సిక్స్టీన్ ఫిఫ్టీ, ఎందుకంటే మనకి ఇలా బుట్టి వస్తుంది అనమాట దుపట్టాకి. దుపట్టా అంతా బుట్టి ఉంటుంది.
దుపట్టా దీన్ని వేసుకోవడం కూడా మంచిగా వేసుకోవాలి యాక్చువల్గా. ఎట్లా పడితే అట్లా వేసుకుంటే దీని లుక్ ఉండదు. కొంచెం ఫోల్డ్ చేసి ఇలా వేసుకుంటే చాలా పెద్దగా వస్తుంది. నేను ఇటు వచ్చి చూపిస్తాను. లుక్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. మంచి మెరూన్ కలర్ లెగ్గిన్ వేసుకొని టాప్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా డిగ్నిఫైడ్గా ఉంటుంది. టెంపుల్స్కి కూడా మంచిగా వెళ్ళొచ్చు. అందరు శారీ క్యారీ చేయలేరు కదా, వాళ్ళకి మంచి ఆప్షన్ ఈ కంచి కాటన్. ఇది చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మనకి బ్లూకి బ్లూ చూడండి, అసలు చాలా బాగుంటుంది కలర్.
ఇది చాలా బాగుందిరా. ఇప్పుడు నేను వేసుకున్న దుపట్టా కదా, ఎంత క్లాసీ లుక్ ఉంది.
అవునా,
బ్లూకి మెరూన్
పింక్ పింక్ ఉంది, మెరూన్ ఉంది, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కొంచెం
తీసుకో.
ఇదిగోండి ఇలా ఇలా లైన్స్ ప్యాటర్న్ కూడా ఉంది. మనం ఏం చేయాలంటే టూ సైడ్ బార్డర్ తీసేసి మనము స్ట్రైట్ లైన్స్ కావాలంటే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఇందులో temple borders, gap borders, Kanchi borders, rudraksha borders కానీ అట్లా.
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ ఉందిరా.
ఫోర్టీన్ హండ్రెడ్. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకటే డిజైన్ టూ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్.
ఈ పింక్ చూద్దాం. పింక్కి బ్లూ కలర్ వచ్చింది, చాలా బాగుంది
పర్పుల్ షేడ్ ఇది చాలా బాగుంది. లేదంటే ఇక్కడ వేసిన తర్వాత ఈ ఇది ఓపెన్ చేద్దాంలే.
కనిపిస్తుంది. నేను ఓపెన్ చేస్తాను.
పర్పుల్ కలర్ ఇది
సి ఈ dress two thousand eight hundred rupees అండి. కంచి కాటన్, ఫుల్ అసలు రిచ్గా ఉన్నాయి.
ఇది ఆల్ ఓవర్ వస్తుంది అక్క. పళ్ళు రిచ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి two thousand eight hundred, after discount మనకి టూ త్రీ ఎయిట్ జీరో.
అబ్బా ఎంత బాగుందో అసలు.
వీటిలో కలర్స్
ఇది పట్టు చీరల్లానే ఉంది. వెంకటగిరి మంగళగిరి పట్టు చీరలు ఉంటాయి కదా,
ప్యూర్ కా కాటన్కి మనకి ఇలా దుపట్టా జరీ వస్తుంది కంప్లీట్గా.
కంప్లీట్గా జరీతో అసలు భలే ఉందండి, పట్టు చీరల్లాగా ఉన్నాయి. దీనికి కూడా అంతేనా?
అంతే, మనకి దుపట్టా హైలైట్ అవుతుంది.
దీనికి బ్లాక్ ప్యాంట్ అయినా లేకపోతే బ్లాక్ లెగ్గిన్ అయినా వేసేసుకోవచ్చు. దీని మీద హనీ హనీ ఉండడం వల్ల అంత కనిపించట్లేదు, కానీ ఇది మస్తు హైలైట్ అయింది కదా.
అంటే అది గోల్డ్ జరీ ఇంకా అదే కలర్ వచ్చేసరికి కనిపించట్లేదు.
ఎస్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ బ్లూకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అసలు దేనికదే బాగుంది, ఇదే చాలా బాగుందని చెప్పడానికి లేదు, కానీ నిజంగా సూపర్ అసలు. ఇంట్లో అమ్మాయిలు ఉంటే శ్రావణ మాసం మొత్తం కలకలలాడిపోతుంది. ఇది ఏం డ్రెస్ మెటీరియల్ రా?
ఇది మల్ కాటన్ వస్తుంది అక్క. ఇది మనకి జామ్దాని ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్లోనే సీక్వెన్స్ వర్క్, సింపుల్గా ఉంటుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ ఎంత రా సౌజన్య?
ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ అక్క. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి వస్తుంది.
కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది హ్యాండ్లూమ్ వీవింగ్ అంతా కూడా టాప్ బాట్ దుపట్టా ఉంటాయి. ఇవన్నీ అన్నీ డార్క్ కలర్స్ మనకి. దుపట్టాకు కూడా పాంపామ్స్ ఉంటాయి,
చాలా క్లాసీ లుక్ ఉంది కదా.
సింపుల్గా కూడా ఉంటుంది మనకి.
ఇది కూడా లెనిన్ కిందకే వస్తుందా?
ఇది మల్ కాటన్ వస్తుంది అక్క. దానిపైన కంప్లీట్గా మనకి బనారసి వీవింగ్, జామ్దానీలో బనారసి వీవింగ్ ఇది.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్, మనకు after discount seventeen eighty five. కొంచెం మీనాకరీ వర్క్ వస్తుంది.
ఈ పాంపామ్స్ హైలైట్ కదా.
మెయిన్గా జామ్దాని డ్రెస్సెస్కి అవే.
<laughs> నెక్స్ట్ లెనిన్ అయితే మామూలుగా బయట వేసుకుంటే ఇవి స్టిచ్ చేస్తే అక్కడ ఎక్కడైతే స్టిచ్చింగ్ పడుతుందో అక్కడ పిగులుతుంది కదా, మరి ఇది కూడా అలాగే అవుతుందా?
ఏం కాదక్క, ఇది మంచిగానే ఉంది. ఇందులో కూడా కొన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. లో టు హై అంటాం కదా, సో ఆ రేంజ్లో ఉంటాయి. ఇది ప్యూర్ లెనిన్, ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అక్క. ఇది eight Hundred ప్యూర్ జామ్దాని.
Two thousand eight hundred. ఇది ఇంకా ప్యూర్ జామ్దాని అండి. మీకు ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది వర్క్. ఇలా మనకి టర్నింగ్ ఉంది అంటే ఇది హ్యాండ్లూమ్ అనమాట. టర్నింగ్ లేదు కట్టింగ్స్ ఉంటే కనుక అది పవర్ లూమ్. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇది టూ థౌజండ్ త్రీ ఎయిటీకే వచ్చేస్తుంది.
Two thousand three eight.
Three eighty.
కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చాయి.
అన్నీ డార్క్ కలర్స్.
ఎస్, నెక్స్ట్ దీని మీద cost two six nine five ఉంది. ఇది కూడా జామ్దానియేనా?
ఇది జామ్దానీలోనే బనారసి వీవింగ్, మల్ కాటన్. ఇది కూడా
మల్ కాటన్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందిరా?
మనకి టూ థౌజండ్ టూ నైంటీకి వచ్చేస్తుంది అక్క.
Two thousand two ninety.
అంటే మన దగ్గర రెగ్యులర్గా ఉండే జామ్దానీస్ సెమీ నుంచి ట్రిపుల్ నైన్ కదా, అవన్నీ కూడా ఉన్నాయి. సో లేటెస్ట్గా జామ్దానీలో ఏ కలెక్షన్ వచ్చిందో నేను ఇవాళ వీడియోలో అవి చూపిస్తున్నాను.
Nice.
Two thousand two ninety. ఇది కూడా మల్ కాటన్లోనే అక్క. ప్రైస్ వచ్చేసి two nine five zero. And మనకి ఏదైతే ఇక్కడ దామన్లో ఉంటుందో అదే మనకి దుపట్టాకు కూడా రిపీట్ అవుతుంది. కంప్లీట్గా బనారసీ వీవింగ్లో మీనాకారి వర్క్ ఇదంతా.
పోల్కా డాట్స్ వచ్చాయి.
టాప్ అంతా పోల్కా డాట్స్ ఉంటాయి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి two nine five zero, after discount మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. వీటిలో కూడా డార్క్ కలర్ ఆప్షన్స్ అనమాట అన్నీ.
నేను జామ్దానీలో ఫస్ట్ టైం ఇట్లా చెక్స్ చూస్తున్నా సౌజన్య.
చెక్స్ ప్యాటర్న్ మస్లిన్ కోరా పైన అక్క ఇది.
మస్లిన్ కూర
సో ఇది త్రీ టూ ఫైవ్ జీరో అక్క ప్రైస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి two thousand seven sixty five.
Two thousand seven sixty ఫైవ్కి వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం నేను ఇట్లా జామ్దానీలో చెక్స్ చూస్తున్నా.
Checks.
అండ్ కలర్స్ కూడా ఇప్పుడు ఆరెంజ్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి.
అవునక్క, ఇది కూడా ప్యూర్ జామ్దాని మస్లిన్ పైన వస్తుంది ఈ వెరైటీ, లీవ్ డిజైన్.
నెక్స్ట్ కూడా మనకి చెక్స్ వచ్చాయి.
అవునక్క, ఇప్పుడు చెక్స్, ఇప్పుడు మనము పైతని దుపట్టాస్ చూసాం కదా మస్లిన్ కోరాలో, అది మన దగ్గర three thousand two hundred. And ఇది చెక్స్ పైన కాబట్టి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అక్క. పైతని దుపట్టా టాప్ అంతా పోల్కా డాట్స్ వస్తాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి two eight nine zero,
Two thousand eight hundred and nine zero.
eight hundred ninety.
ఇందులో మనం ఏ లెగ్గిన్ వేసుకున్నా ఏ ప్యాంట్ వేసుకున్నా ఓకే.
ఇందులో కూడా కొన్ని నెక్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి, అది కూడా same price
dark light chart రెండు ఉన్నాయి.
రెండు.
సో ఇదన్నమాట ఈరోజు మనం ఫ్యాబ్రిక్స్ చూసాం, డ్రెస్ మెటీరియల్స్ చూసాం. డ్రెస్ మెటీరియల్స్ అయితే అద్దరిపోయాయి కదండి. ఆఫర్ మటుకి ఓన్లీ ఆషాఢం మటుకే ఉంటుంది కాబట్టి యూస్ చేసుకోండి చక్కగా. డ్రెస్ మెటీరియల్స్ మంచి ఈజీ మెయింటెనెన్స్ అన్నీ చూసాం కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ యుక్త కలెక్షన్స్లో కలుసుకుందాం. Take care, bye.